ఏవీస్ వాస్కులర్ సెంటర్ మన దేశంలోనే ద బెస్ట్ వరికోస్ వెన్ హాస్పిటల్ వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో ఇది ప్రాచీన ఆయుర్వేద గ్రంథం అండి ఇది చాలా వేల ఏళ్ల క్రితం నాటి గ్రంథం అనమాట జనరల్ గా తాళపత్ర గ్రంథాల్లో రచించినవి దీంట్లో ఒక బుక్ లాగా తయారు చేసి ఇచ్చారు అది కొన్ని కొన్ని మిగిలినవి ఇదేంటంటే దీంట్లో మన ఆరోగ్యానికి సంబంధించిన అనేక రహస్యాలు ఉన్నాయి ఎటువంటి అనారోగ్య సమస్యలకు ఎటువంటి ఫుడ్స్ ద్వారా మనం చెక్ పెట్టవచ్చు ఇలాంటివి సో దీనిలో భాగంగానే మనం ఈరోజు ఉసిరికాయ జ్యూస్ గురించి తెలుసుకుందాము అంటే ప్రాచీన గ్రంథాల్లో ఎలా చెప్పబడింది ఉసిరికాయ జ్యూస్ గురించి దీనికి ఏం కావాలి దీని తయారీ విధానానికి సో దీన్ని తీసుకుంటే ఎటువంటి అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ వెజిటబుల్ థెరపిస్ట్ స్టాండర్డ్స్ అండ్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గురుజీ గారు గురుగారు నమస్కారం అండి సూర్యాస్మతులు గురుజీ ఈ గ్రంథం అంటే నాకు చాలా ఇష్టము దీంట్లో ఉన్న ఆరోగ్య రహస్యాలు ఇంకెక్కడ ఉండవు ఎన్నో అసలు అంటే మన టూత్ పౌడర్ ఎలా ఉండాలి మన అంటే మనం వాటర్ని అసలు ఎలా తీసుకోవాలి అసలు ఎలా కూర్చొని భోజనం చేయాలి ఎటువంటి అనారోగ్య సమస్యలకు ఏ ఫుడ్స్ ఉపయోగపడతాయి అన్ని దాంట్లో ఉన్నాయి అంటే అన్ని వేల క్రితంవి కొ పోగా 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 ఏదో కొన్ని మిగిలినవి దాంట్లో ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది అది కూడా ఎంతో విలువైనవి అవి అయితే గురుజీ ఈ ఉసిరికాయ జ్యూస్ చాలా మంచిది ఆరోగ్యానికి అని చెప్పారు దానికి కావాల్సిన ఏంటి తయారు విధానం ఏంటి ఎవరు తీసుకోవాలి ఎవరు తీసుకోకూడదు అంటే ఈ గ్రంథ రచన వాగ్బటాచార్యులు విధానం జీవన విధానం ఇలా మనం అంటే చాలా రకాల ఒక్కొక్క దానికి మనము కొన్ని వేల శ్లోకాలు చెప్పడం జరిగింది శ్లోకపూర్వకంగా ఉంటాయి వాటిల్ని మనకి దీక్షిత్ గారు అని చెప్పేసి అని వాగ్బటుడు యొక్క అనుచరులుగా చెప్పుకోవచ్చు అంటే ఇప్పుడు నేను ఎలా అయితే ఈ ఆయుర్వేదం మీద ఇంట్రెస్ట్ను పెంచుకుని పురాతన గ్రంథాలని సేకరించడానికి ప్రధాన కారణం ఏంటంటే అందులో కల్పితాలు ఉండవు అంటే ఇప్పుడు కొన్ని రకాలు నేను యాడ్ చేసేస్తాను అలా కాకుండా అంటే ఇప్పుడు నేను ఇది చదవడం కోసం సంస్కృతి నేర్చుకుంటున్నాను సంస్కృతం నేర్చుకుంటే ఆ శ్లోకం యొక్క అర్థాన్ని ప్రతి పదార్థంగా నేను తెలుసుకుని విడదీసుకున్నప్పుడు దాని పూర్తి వివరణ అర్థం ఎలాంటి ప్రక్షిప్తాలు లేకుండా కలుపులు యాడింగ్స్ లేకుండా నాచురల్ గా వస్తాయి ఒరిజినల్ గా మనం దీన్ని అంటే ఇప్పుడు చేసే అని మీకు సిరప్ దొరుకుతుంది కషాయం ఒరిజినల్ మీకు బయట మార్కెట్ లో సిరప్ దొరుకుతుంది అది వాళ్ళు ప్రాసెస్ చేసి ఇక్కడ మనం ఉసిరాసవ ఆయుర్వేదిక్ స్టోర్స్ అందరికి అందుబాటులో లేవు ఒరిజినాలిటీ దొరకటం ప్రిజర్వేటేషన్ టైం మనం దాంట్లో ఎలా తయారు చేసుకోవచ్చు అనే విధంగా అందులోంచి ఆ గ్రంథంలోంచి తీసుకునేటువంటిది ఈ ఉసిరికాయతో చేసుకునేటువంటి జ్యూస్ అనుకుంటున్నాం ఇప్పుడు మనం చాలా తేలికగా చేసుకోవడానికి అనుకూలంగా ఉండాలి చెప్పే చాలా వంద రకాలు చెప్పేచ్చుకోండి కానీ అది మనం చేసుకోవడానికి అనుకూలంగా అందరికి అన్ని తరగతుల వారికి అనుకూలంగా ఉండడం కోసం ఈ సీజన్ లో మనకి విరివిగా ఉసిరికాయ రోజుకొక ఉసిరికాయ చొప్పున మూడు వందల అరవై ఐదు రోజులు మూడు వందల అరవై ఐదు ఉసిరికాయలు తింటే ఆ మనిషి వజ్రకాయుడు అవుతారు రెగ్యులర్ గా రోజుకొక ఉసిరికాయ అనేది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తూ ఉంటుంది మరి ఈ ఉసిరికాయ జ్యూస్ దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటి ఉసిరికాయని ప్రధానంగా తీసుకుంటాం అమ్మా ఇందులో అల్లం కూడా తీసుకుంటాం ఆమ్లత్వాన్ని తగ్గించేటువంటి మిరియాలు మనం మిరియాలను కూడా తీసుకుంటాం పుదీనా పుదీనా వల్ల మనకు యాసిడిజెంట్ గా పనిచేస్తుంది లంగు యాక్టివేషన్ అద్భుతంగా పనిచేస్తుంది అలాగే కిడ్నీని మెరుగుపరచుకో అంటే చలవ చేసే కొనం ఉసిరికాయ ఉంటుంది ఆ నీరుడిని ప్రేరేపిస్తుంది యూరిన్ ఇంప్రూవ్ చేస్తుంది దాన్ని ఎలిమినేట్ చేయడానికి మనకి కొత్తిమీరని కూడా తీసుకుంటాం అలాగే అంటే ఇక్కడ కావలసిన వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు ఇది మనం బెల్లం తీసుకుంటాం రుచి ఉప్పు కూడా వేస్తాం ఉప్పు కూడా వేసుకోవచ్చు అంటే ఉప్పు వేసుకుంటే బెల్లం బెల్లం వేసుకుంటూ ఉప్పు మనం బెల్లం తీసుకుందాం ఇది పాత బెల్లం అయితే స్వచ్ఛమైనటువంటి కెమికల్ లేని బెల్లం అయితే ఇంకా మనకి అద్భుతంగా ఉపయోగపడుతుంది సాధారణంగా ఇవన్నీ కూడా కోల్డ్ ప్రెస్ దంచి తీసుకోవాలి దంచి తీసుకోవాలి మరి మనకి దంచుకునేవి పెద్దవి లేవు కాబట్టి మనం మిక్సీ చేస్తాం పూర్వం అంతా కూడా దంచి ఎక్కువ తీసుకునేవారు రసం పిండుకోవడం తెల్లటి బట్టలో వేసి అంటే కోల్డ్ ప్రెస్ వల్ల ఒత్తిడి ద్వారా తీసిన దాంట్లో గుణాలు చెదిరిపోకుండా ఉంటాయి ఇక్కడ మనం ఆక్సీకరణ జరుగుతుంది మిక్సీలో ఎంతైతే పాజిటివ్ ఉందో అంత కూడా నెగిటివ్ కూడా యాడ్ అవుతుంది అందుకని మాక్సిమం దాన్ని దంచుకునే విధంగా ఉంటే సంతోషం ఇక తప్పదు మరీ ఎక్కువ స్పీడ్ కాకుండా మిక్సీలో స్పీడ్ లో దాన్ని మిక్సీ చేసుకుని మెత్తగా చేసుకుని వడకట్టుకోవడం ద్వారా దాన్ని తీసుకోవచ్చు ముందుగా ఇవి కదా ఉసిరి వాళ్ళ లాభాలు ఏంటమ్మా ఉసిరి వాళ్ళు ఏముంటాయి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది విటమిన్ సి పుష్కలంగా పుష్కలంగా ఉంటుంది వ్యాధి నిరోధక శక్తి అభివృద్ధి చెందుతుంది ఏదో ప్రాబ్లం వస్తే ఆస్కారం ఆలోచన పని ఆవును ఇది ప్రతిరోజు తీసుకొచ్చి అంటారు గురువు గారు డైలీ తీసుకోవాలి మనం కొరికి రెండు రోజులు ఫ్రెష్ గా తీసుకోండి దొరకనప్పుడు వీటిని మనం ఎండబెట్టి పొడి చేసుకొని పక్కన పెట్టుకొని అవును ఆ పొడిని కూడా కలుపుకుని తాగొచ్చు ఉసిరికాయలు నెక్స్ట్ అల్లం అల్లం ఈ కాంబినేషన్ మంచి టేస్ట్ ఉంటుంది ఇంత సరిపోతుంది అల్లం గురించి అలోపతి డాక్టర్స్ కూడా చెప్తారు నరాల బలహీనతకు ఉపయోగపడుతుంది చాలా ఒక కప్పు పుదీనా కప్పు ఎన్ని ఉసిరికాయలు తీసుకోవాలి అంటే మనిషికి ఒక ఉసిరికాయ అట్లా తీసుకుంటా ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు ఉసిరికాయలు పెద్ద సైజు ఉసిరికాయ మనం కాపాడుకోవాల్సినటువంటి అల్లం సంపదల్లో గోమాత ప్రధానం అయితే ఉసిరి చెట్లను బాగా పెంచాలి అందరికీ కావాలి ఎక్కడ చెట్లు ఎక్కడ పెంచుతున్నారు అవును అందుకని కంపల్సరీ మనకి అవకాశం ఉంటే ఉసిరి చెట్లను ఎంత ఎక్కువ పెంచితే అంత భవిష్యత్తు తరాల వాళ్ళకి బాగా ఉపయోగపడతాయి సో కొత్తిమీర మన ఇష్టం ఒక జనరల్ గా ఫిల్టర్ చేకొనిన తీసుకోవచ్చా గురుగారు అంటే కొంచెం పిప్ ఉంటుంది కదా ఇబ్బందిగా ఉంటుంది అయితే గురుజీ సో మంచి ఆమ్ల జ్యూస్ రెడీ అయిపోయింది ఏదైతే మనం పాత గ్రంథాల్లో చెప్పినట్లుగా సో దీంట్లో మనము పెప్పర్ యాడ్ చేస్తాము మిరియాల పొడి మిరియాల పొడి ఉపయోగం ఉండాలనికునే వాళ్ళు salt చేసుకోవచ్చు లేదంటే బెల్లం వాళ్ళు కూడా తీసుకొచ్చి అంటారా గురూజి హ్యాపీగా తీసుకొచ్చి అమ్మ కాకపోతే వాళ్ళు బెల్లం ఈ బెల్లం బదులు సాల్ట్ ఉప్పు సైన్ దౌలామ వేసుకుని తీసుకోవచ్చు ఎస్ గురుజీ మీరు చెప్పిన విధంగా ఆమ్ల జ్యూస్ అయితే రెడీ అయిపోయింది అంటే ఒక్కసారి దాని ఆరోగ్య ప్రయోజనాలు తీసుకునే టైం ఉదయం పొరగడుపున అంటే ఏదైనా అల్పాహారం తినడానికి ముందు దీన్ని ఒక గ్లాసు తీసుకోవడం ద్వారా మనకి అంటే సహజంగా మాక్సిమం ఏ రోగమైనా రావడానికి ప్రధాన కారణం డైజెషన్ ఇష్యూ అనేది చెడిపోవడం ఉన్నటువంటి అన్ని రోగాలకే ఇది ఇంతకు మించి అత్యుత్తమం ఉండదు మనకి అంటే ఆయుర్వేదంలో త్రిఫలాలు అని చెప్తారు ఈ మూడు ప్రాణాలు మూడు ఫలాలు అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు కలిగదు అందులో ముందుగా ఉసరి దాంతోపాటు కరక్కాయ తానికాయ ఇవి మూడు ఫలాలుగా అవును ఇందులో ప్రధానంగా ఈ విటమిన్ సి ని అధికంగా పుష్కలంగా కలిగి ఉంది మీ బాడీలో ఎన్ని రకాల విటమిన్స్ మినరల్స్ నేడున్నా విటమిన్ సి యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువ దాని తర్వాత విటమిన్ సి తర్వాత విటమిన్ డి విటమిన్ సి బాగుంటే ని అబ్జార్బ్ చేసుకునే శక్తి మనకి పెరుగుతుంది ఎందుకంటే సహజంగా ప్రకృతి ఇచ్చినటువంటి సహజ సిద్ధమైనటువంటి సి మన ఏదో చావుబుల్ టాబ్లెట్స్ వంద మింగిన ఒక ఉసిరికాయ అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరుస్తూ మనకు అందుబాటులో భగవంతులు ఇచ్చాడు మన ఒంట్లో వాడుకోవట్లేదు అంటే ఇలా జ్యూసుల్లోనే కాకుండా ఇప్పుడు సీజన్ లో దొరుకుతున్నాయి ఇప్పుడు చట్నీల రూపంలోను నిలవ పచ్చళ్ళు పెట్టుకోవడం నిలవ పచ్చళ్ల వల్ల ఎలాంటి ప్రమాదం లేదు నిలవ పచ్చళ్ళు వాడుకోవచ్చు దాన్ని సశాస్త్రీయంగా శాస్త్రం ఎలా నిలవ ఉంచాలని చెప్పిందో దానికి తగ్గట్టుగా ఇవి స్టాండర్డ్గా ఇచ్చి కూడా చేసేసుకోవచ్చు శుభ్రంగా పచ్చి ఉసిరికాయల్ని కడిగి ఆరబెట్టుకుని పక్కన పెట్టేసుకుని ఇక్కడ ఏమైతే వాడేమో అన్ గ్రీన్ తడి లేకుండా ఆరబెట్టుకుని ఒక గాజు సీసాలో అది కూడా ఉంటుంది ఆబ్వియస్లీ అల్లం బదులుగా సొండి వాడచ్చు అవి అవి కూడా డ్రై చేసి చాలా రోజులు నిలవ ఉంటుంది ఒక రోజుకి ఒక స్పూన్ తీసుకుంటే సరిపోతుంది చక్కటి ఇన్ఫర్మేషన్ గురువు గారు సో అందరూ ఉదయాన్నే కాఫీ టీలు ఇలాంటి వాటికి బదులుగా ఇలాంటి గ్రీన్ జ్యూస్ ఒకటి మంచిది తీసుకుంటే మన అలవాట్లు పూర్తిగా మార్చేసుకోలేదు కాఫీలు తాగలకు సరే కాఫీ తాగేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాపించి లేకపోతే ఇది తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి కాఫీ టీ లాంటివి అలవాటు ఉంటే తీసుకోవచ్చు అందులో కూడా ఎక్కడైనా సరే పంచదార అనేది వాడటం మానేస్తే చాలా మంచిది ఇప్పుడు గట్ హెల్త్ కి మంచిగా పనిచేస్తుంది విటమిన్ సి ఉంటుంది ఇమ్యూనిటీ బూస్టింగ్ కి బాగుంటుంది కళ్ళు విజన్ ఇంప్రూవ్మెంట్ కి చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది చర్మం నిఘారింపుకు బాగా ఉపయోగపడుతుంది కేశాలు షైనింగ్ గా ఉండడానికి

and for more videos please subscribe to i please subscribe to i please subscribe i and please subscribe to iDream. for more videos subscribe to i please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i so subscribe to i media i dream ki i dream team under ki huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream ఐ డ్రీమ్ అంటే నా కళల ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు మీరైతే గంట గుర్తు కొట్టు ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఐ డ్రీమ్ అండ్ డోంట్ ఫర్గెట్ టు సబ్స్క్రైబ్ టు ఐ డ్రీమ్